కరీంనగర్ జిల్లా జమ్మికుంట స్టేట్ నుంచి బీదర్ జిల్లా నుంచి వచ్చాం. జై హింద్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అని మేము బీదర్లో ఒక కల్చరల్ యాక్టివిటీస్ నేషనల్ ప్రోగ్రామ్ చేస్తూ ఈ సమాజంలో మనం కూడా ఒక చిన్న సేవ చేయాలని జై హింద్ సీనియర్ సిటిజన్ వర్క్ చేస్తుంది. అయితే దేశంలో రెండే రెండు ప్లస్ ఒకటి రాజస్థాన్, తెలంగాణ. దీనిలో తెలంగాణలో జమ్మికుంట అనే సివిల్లో జమ్మికుంట మండలంలో ప్రతిరోజు రాష్ట్ర ధ్వజారోహణం జరుగుతుందని ఇన్స్పిరేషన్ ఇదే మాదిరిగా కర్ణాటకలో చేయాలని ఉద్దేశంతో మేము జమ్మికుంటలో ఎలా జరుగుతుందని వచ్చాం. రాష్ట్రంలో విశేషమైన జరుగుతుందనుకున్నాం. ఇక జమ్మికుంట టౌన్ సిఐ మాట్లాడుతూ ఈరోజు జమ్మికుంటలో జరుగుతున్న నిత్య జనగణ అబ్జర్వ్ చేయడానికి వచ్చిన బీదర్ నుండి సీనియర్ సిటిజన్ పోరంకి నా యొక్క ప్రజల తరపున పోలీసులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
भारत माता की जय! भारत माता की जय!
भारत माता की
जय!
రెడ్డి గారు సిఐ ఎవరు అప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ వాళ్ళ సహాయ సహకారాలతో, ప్రజల సహాయ సహకారాలతో, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సహాయ సహకారాలతో నిత్య జనగణమన జమ్మికుంటలో బాగా జరుగుతుంది. ప్రతిరోజు నిత్యము పోలీస్ వాళ్ళ సహకారంతో జనగణమన 8 o'clock start అవుతుంది. 52 సెకండ్స్ తర్వాత ప్రజలందరూ అక్కడే నిలబడి భారత్ మాతకి జై అయిన తర్వాతనే వాళ్ళు వాళ్ళ కార్యక్రమానికి వెళ్తున్నారు. వీళ్ళందరూ ఇప్పుడు బీదర్ నుంచి వచ్చినందుకు వాళ్ళకి స్వాగతం పలుకుతూ వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమం వాళ్ళ స్టేట్లో చేయాలని అనుకుంటున్నారు కనుక వాళ్ళకు కూడా మేము ముందే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి వరల్డ్ రికార్డ్ చేయాలి భారతీయులని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ బీదర్ ఫ్రెండ్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
స్టేట్ నుంచి బీదర్ జిల్లా నుంచి వచ్చాము. జై హింద్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అని మేము బీదర్లో ఒక కల్చరల్ యాక్టివిటీస్, నేషనల్ ప్రోగ్రామ్స్, అన్ని ప్రోగ్రామ్స్ చేస్తూ ఈ సమాజంలో మనం కూడా ఒక చిన్న సేవ చేయాలని ఈ జై హింద్ సీనియర్ సిటిజన్ వర్క్ చేస్తుంది. అయితే దేశంలో రెండే రెండు ప్లేస్, ఒకటి రాజస్థాన్, ఒకటి తెలంగాణ. దీనిలో తెలంగాణలో జమ్మికుంట అనే విలేజ్లో, జమ్మికుంట మండలంలో ప్రతిరోజు ఈ రాష్ట్ర ధ్వజారోహణ జరుగుతుందని మేము ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. అయితే ఇదే మాదిరిగా మనం కూడా కర్ణాటకలో చేయాలని ఆ ఉద్దేశంతో మేము జమ్మికుంటలో ఎలా జరుగుతుందని మేము చూడడానికి ఇక్కడ వచ్చాము. మాకు ఇక్కడ మీరు పత్రికా విలేకరులు, వాళ్ళ మీడియా, ఎలక్ట్రానిక్స్ మీడియా అందరూ మన పోలీస్ డిపార్ట్మెంటు, మళ్ళీ సార్వజనికులు అందరూ మాకు సహకరించిండ్రు. ఇది చాలా మంచిగా, ఇది రాష్ట్రంలో ఒక విశేషంగా జరుగుతున్న ఒక ప్రోగ్రాము. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగాలని మేము ఆశిస్తూ ఈ ఒక ప్రోగ్రాము మనం బీదర్లో కూడా చేయాలనుకుంటున్నాము. నా పేరు Arvind Kulkarni, senior citizen member, Bidar.
365 days in the year, whole in the year हम ये देखने के लिए आए हैं। जय हिंद सीनियर सिटीजन एसोसिएशन की ओर से सभी प्रतिनिधि, सभी पदाधिकारी आए हैं और यहाँ आकर हमको बहुत खुशी हो गया। यहाँ पर करेक्ट 8 बजे झंडा होता है, करेक्ट 8 बजे राष्ट्रगान गाया जाता है और गांव पूरा ठप हो जाता है। ये फर्स्ट टाइम हम देखे हैं, बहुत अच्छा एग्जाम्पल है। हर एक को देशभक्ति होना चाहिए, जात पात बाजू रखकर हम सब इंडियन हैं, हम सब भारतीय हैं। देश के बारे में सबको जागृत करना है। हर दिन हर दिन यहाँ 8 बजे जो देश को जागृत करने के जो काम होता है, बहुत अच्छा है। पुलिस डिपार्टमेंट को मैं बधाई देता हूँ और आप सभी लोग मीडिया कर्मी लोगों को भी मैं बधाई देता हूँ। हमको बहुत सपोर्ट किए हैं। ये जैन सीनियर सिटीजन के अध्यक्ष हैं, ये कोषाध्यक्ष हैं, मैं सेक्रेटरी हूँ, ये सब मेंबर हैं। 7 लोग हम आए हैं, बीदर से आए हैं, कर्नाटक से 370 किलोमीटर जर्नी कर कर हम यहाँ आए हैं। कल रात हम हाल्ट किए हैं, आज ये प्रोग्राम अटेंड हो गए। मुझे बहुत खुशी है। आप सभी लोग को धन्यवाद।
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay sir.
ఈ రోజు మన జమ్మికుంటలో జరుగుతున్న నిత్య జనగణన అబ్జర్వ్ చేయడానికి వచ్చిన బీదర్ నుండి సీనియర్ సిటిజన్ ఫోరంకి నా యొక్క జమ్మికుంట ప్రజల తరపున, పోలీస్ తరపున నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఎందుకంటే ఈ జమ్మికుంట పట్టణంలో 2017 ఆగస్టు 15 రోజు మీ వంద ప్రెస్, ప్రజలు అందరి యొక్క సహకారంతో, ముఖ్యమైన పోలీసులైన మా ప్రశాంత్ సార్, ఎస్ఐ గారు ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడ నిత్య జనగణన ప్రారంభించడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క కాంట్రిబ్యూషన్ ఇచ్చేసి దీని యొక్క గ్రాండ్ సక్సెస్ ఇండియాలోనే చాలా మంచి గుర్తింపు తీసుకొచ్చింది జమ్మికుంట పట్టణానికి. అదే ట్రెండ్ కంటిన్యూ చేసుకుంటూ ఇప్పటి వరకు ప్రశాంత్ రెడ్డి సార్ తర్వాత ఎవరు ఇన్స్పెక్టర్గా వచ్చినా కూడా సేమ్ ట్రెండ్ని కంటిన్యూ చేసుకుంటూ ఇప్పటిదాకా వచ్చేసాం. దాదాపు ఇప్పుడు మనకు 7 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ కూడా నిత్య జనగణన జమ్మికుంటలో రెగ్యులర్గా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా షాపు వాళ్ళు కానీ ప్రజలు కానీ ఆ టైంకి వచ్చేసరికి ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగేసేసి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క దేశభక్తిని చాటుతున్నారు. ఇది ఈ విధంగా మనం కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి ఇది సోషల్ మీడియాలో ప్రెస్ మిత్రుల ద్వారా ఇట్లా స్ప్రెడ్ అయిపోయి ఇవాళ కర్ణాటక నుండి వచ్చారు. ఇంతకుముందు చాలా మంది టీమ్స్ వేరే నార్త్ ఇండియా నుండి కూడా వచ్చి చెక్ చేయడం, అబ్జర్వ్ చేయడం జరిగింది సార్. జమ్మికుంట పట్టణంలో ఉన్న ప్రజలను ప్రతి ఒక్కరిని కూడా అభినందించడం జరిగింది. కాబట్టి ఇదే ట్రెండ్ మీ ఆ దేశభక్తి కోసము ఏర్పాటు చేసిన ఈ నిత్య జనగణన ప్రోగ్రాంను ఇదే విధంగా కంటిన్యూ చేస్తామని, దానికి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. చాలా గర్వంగా ఫీల్ అవుతుంది.
బోలో భారత్ మాతా కీ.